BJP జిందాబాద్! BJP జిందాబాద్! భారతీయ జనతా దేశానికి ఘనత! భారతీయ జనతా దేశానికి ఘనత! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! ప్రదీపన్న నాయకత్వం! ప్రదీపన్న నాయకత్వం!
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. అందులో భాగంగా చందపల్లిలో ఈరోజు జెండా ఆవిష్కరించి ఆవిర్భావ దినోత్సవ వారోత్సవాలను మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దపల్లి పట్టణ ప్రజలకు, పెద్దపల్లి అసెంబ్లీ జిల్లా ప్రజలకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సోదరులారా, 1980 ఏప్రిల్ 6వ తేదీన మరి బాంబేలో భారతీయ జనతా పార్టీని ప్రారంభించడం జరిగింది. అంతకుముందు జనసంఘ్ పేరు మీద భారతీయ జనతా పార్టీ నడిచేది. అది 1951లో జనసంఘ్ అనేటువంటిది ప్రారంభించారు. భారతీయ జనతా పార్టీ ప్రారంభించి 45వ సంవత్సరం మరి పూర్తవుతుంది. 45 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాలను దేశం మొత్తం మీద వారం రోజుల పాటు పెద్ద ఎత్తున నిర్వహించుకొని పలు కార్యక్రమాలను చేసి ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పేసి పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క మరి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాల వయసులో ఈ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. మరి మొదట చిన్నగా ప్రారంభమైనటువంటి రెండు ఎంపీలతో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు అత్యధిక పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి పార్టీగా, భారతదేశంలో అధికార పార్టీగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పేద ప్రజల పక్షాన ఈరోజు ముందుకు సాగుతా ఉంది. ఈరోజు దేశంలో కనుక చూస్తే అతి ఎక్కువ రాష్ట్రాలు, 19 రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది.
అతి ఎక్కువ ఎంపీలు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. అదేవిధంగా అతి ఎక్కువ ఎమ్మెల్యేలు 1526 ఎమ్మెల్యేలు. అన్ని రాజకీయ పార్టీలకు కలిపి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో దానికంటే రెట్టింపు ఎమ్మెల్యేలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలకు కలిపి ఎన్ని ఎంపీలు ఉన్నారో ఒక్క భారతీయ జనతా పార్టీకి అన్ని ఎంపీలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాలు మొత్తం ఉన్నటువంటి రాష్ట్రాలలో అన్ని రాజకీయ పార్టీలకు కలిపేసి మరి 10 రాష్ట్రాలలో అధికారంలో ఉంటే కేవలం బీజేపీ దాని యొక్క మిత్రపక్షాలు కలిసి ఈరోజు 19 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉన్నది. మెంబర్షిప్ పరంగా కనుక చూసుకుంటే ఈరోజు 13 కోట్ల మెంబర్షిప్ తోటి ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. 45 సంవత్సరాల్లో ఇంత పెద్ద పార్టీగా ప్రపంచంలో అదేవిధంగా దేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఇంకా ప్రజలలోకి చొచ్చుకొని వెళ్ళి పేద ప్రజల యొక్క కన్నీళ్లు తుడిచి వాళ్ళ సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరం పోరాటం చేయాలనేటువంటి పిలుపునిచ్చేందుకోసమే ఈ యొక్క వారోత్సవాలను భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు సర్వస్పర్శిగా భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో మరి ఎదగాలని చెప్పేసి, అదేవిధంగా అన్ని రాష్ట్రాలలో అధికారంలోకి రావాలని చెప్పేసి, అదేవిధంగా అన్ని పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి, అన్ని అసెంబ్లీ స్థానాలు, లోకల్ బాడీలో ఉన్నటువంటి అన్నిటిని కూడా భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో గెలవాలి, పేద ప్రజల కన్నీళ్లు తుడవాలి అంటే భారతీయ జనతా పార్టీ గెలవాలి. సోదరులారా, ఒకసారి భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ ప్రారంభం చేశారు. అదేవిధంగా మరి ఈ యొక్క అంత్యోదయ సిద్ధాంతం మీద ప్రారంభం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అంత్యోదయం అంటే చిట్ట చివరిలో ఉన్నటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తిగా ఎదిగినప్పుడు ఈ దేశం మరి మొత్తం సుభిక్షంగా ఉంటుంది. అదేవిధంగా శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దబడుతుంది, ప్రపంచాన్ని శాసించే దేశంగా మరి ఎదుగుతుంది అనే ఆలోచనతోటి ఆ రోజు మరి శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అదేవిధంగా వాజ్పేయి గారు, అద్వానీ గారు, ఇట్లాంటి మహానుభావులందరూ కలిసి ఈ యొక్క సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీని ప్రారంభం చేశారు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయింది. మొన్ననే ఉత్సవాలు చేసుకున్నాం. 75 సంవత్సరాలు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.